హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఈరోజు అయితే నేను నోము తీసుకోవడానికి వెళ్ళాను. సృజన మేడం నోము ఇచ్చారండి. ఆవిడ గవర్నమెంట్ టీచర్ ఆవిడ. చూడండి నోము ఇచ్చారు. బుట్ట గౌరీ నోమటండి. ఏంటేంటి ఉన్నాయి చూడండి. కాటుక, కోను, పసుపు, కుంకుమ, మట్టెలు, తాళి, అదే పసుపు తాడండి. ఇంకా పసుపు తాడు గుచ్చుతాం కదా, పూసలు, కాటిక, పౌడరు, ఇంకా దువ్వెన, హెయిర్ బ్యాండు, ఇంకా తాంబూలం, పారాయిని. మీకు ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నానండి. పసుపు కొమ్మలండి, బొట్టు నింపుగా పసుపు కొమ్మలు వేశారు. దానిలో కుంకుమ భరణి పెట్టారండి. చాలా మంచిదట ఈ నోము. అలాగే పలదానం కూడా ఇచ్చారు నోములో పెట్టేసి. గాజులు దండి నోము. మేమందరం వెళ్ళామండి. ఇదిగో పేరెంట్ అందరం ఎదురుగా వచ్చారు కదా, బ్లూ కలర్ సారీ మేడం అండి. ఇదిగో ఉమా గౌరీ చూడండి, పేరెంటల్ అందరం కూర్చున్నాము. సో నేనైతే వీడియో తీస్తున్నాను, వాళ్ళందరూ కూర్చున్నారు. హాయ్ చెప్పమంటే చెప్తున్నారండి, సిగ్గుపడిపోతున్నారు. మా వీధిలో లేడీస్ అండి అందరూ. నో మేమేమి ఇచ్చారో చూపించమంటే చూపిస్తున్నారు. సో అదండి గౌరీదేవి, పార్వతీదేవి, అదే ఒకటేనండి. సో శివుడు పార్వతి మొత్తం ఫ్యామిలీ ఫోటో పెట్టారు. పూజ అయితే నీట్గా అలా చేసుకున్నారండి గౌరీ పూజ. ఫస్ట్ ఇంకొక నోము కూడా ఇచ్చారు, నిమ్మ గౌరీ నోమాట అండి. ఇది బుట్ట పసుపు గౌరీ నోమాట. నేను ఊరికే ఆ వీడియోలో చూ చూపించమంటే చూపిస్తున్నారు. ఇప్పుడు మీకు చూపించాను కదా, అవేనండి. సో ఎలాగైతే ఇచ్చారు. పేరెంటల్ అందరం వెళ్ళాము. కాలుకి పారాయణ రాశారు, పసుపు రాశారు. మేడం గారు ఆరతిస్తున్నారండి. లాస్ట్ ఆరతి పాట పాడుతున్నారు. ఇంకా పాట అయితే నేను సౌండ్ తీస్తానండి. చాలా బాగా పాడారు. ఆరతి కూడా అయిపోయిందండి. ఆవిడ ఓపిక మీద నోము కూడా ఇచ్చారు. చాలా బాగా చేశారు పూజ అయితే.
ఇంకా ఆరతి పాట పాడుతుంటే ఇంకా ఆరతిస్తూ ఉన్నారు. సో ఆరతి అయితే ఇంకా అందరూ తీసుకుంటున్నారు. పేరెంట్ అందరూ పాడుతున్నారండి. గౌరీదేవులు. ఇంకా ఆరతి తీసుకుంటున్నామండి అందరూ. నేను కూడా తీసుకున్నాను.